ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై ఐదో వాక్యం. తరువాత నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచన బట్టి నాకు అనుకూలముగా యాజకత్వం జరిగించును. అతనికి నేను నమ్మకమైన సంతానం పుట్టింతును, అతని అభిషిక్తుని సన్నిధిని ఎప్పటికీ యాజకత్వం జరిగించును. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దైవజనుడి ద్వారా ఏలీ గారితో మాట్లాడిన తర్వాత, అబ్బాయి మీరు నువ్వు నీ పిల్లలు చచ్చిపోతారయ్యా అని చెప్పింది, ఒక దినమే చచ్చిపోతారని చెప్పిన తర్వాత తరువాత ఆత్మదేవుడు రాయించాడు. తరువాత ఇది అయిపోయిన తర్వాత నమ్మకమైన యాజకుని నేను నియమిస్తాను. స్తోత్రం. చూసారా, విరు విడువని కృప, ఎడబాయని కృప, వెంటాడే కృప. తన ప్రజల కోసం ఒకలేనపోతే ఎంతకాలం వెయిట్ చేసాడు? తొంభై ఎనిమిది ఏళ్ల వయసు దాకా వెయిట్ చేసాడు. యాభై ఏట సేవలోకి వచ్చారు సుమారుగా. ముందు వచ్చిన వాళ్ళని ఉంటుంది, నలభై వయసులో, నలభైలోనూ యాభైలోనూ సేవకు వచ్చాడు. అన్ని సంవత్సరాలు ఉంది, లెక్క ఉంది, మీ తర్వాత చూడండి. నేను చూశాను, మళ్ళీ ఎతకటం టైం వేస్ట్ అన్నమాట. ఆ సంఖ్యలతో మనకు పని లేదు. కానీ అన్ని సంవత్సరాలు ఓర్చుకున్నాడు. పిల్లలకి ఎన్నేళ్ళు వయసు వచ్చింది? వాళ్ళు దగ్గర దగ్గర డెబ్బైలో కూర్చుంటారు, అరవై ఏళ్లలోకి. దేవుని పిల్లలారా, వారి దుష్ట ప్రవర్తన సంహరించబడిన తర్వాత ఆ తర్వాత దేవుడే ఒక నమ్మకమైన యాజకుణ్ణి నియమిస్తాడంట. అతడు నమ్మకమైన యాజకుడు అయితే ఏం చేయాలంటే, అతడు నా యోచనను బట్టి, స్తోత్రం, నాకు అనుకూలంగా యాజకత్వం జరిగించును. అదండి దేవుని ఆలోచన బట్టి దేవునికి అనుకూలంగా, దేవుని ఆలోచన బట్టి దేవునికి అనుకూలంగా యాజకత్వం జరిగించాలి. నేనైనా మీరైనా, మీరున్న పని స్థలంలో అదే యాజకత్వం. దేవుడు ఏం కోరుకుంటున్నాడో మీరున్న ఆఫీసులో, మీరున్న మందిరంలో, మీరున్న గృహంలో దేవునికి అనుకూలంగా, దేవుని యొక్క ఆలోచన బట్టి. నేను ఈ అధిక బలం ప్రవేశించిన కాలాన్ని బట్టి దేవుడు చెప్పింది. పోయిన సంవత్సరం విజ్ఞాపన చేసాము, కూడికల కొరకు అనుమతించాల. ఈ ప్రతి సంవత్సరం జనవరి మాసంలో మీటింగ్స్ జరుగుతాయి సంక్రాంతి సెలవుల్లో.
ఇప్పుడు అయ్యా మీటింగ్లు పెట్టమంటా వద్దంట కాదు, మౌనంగా ఉండటమే. ఆయన యోచన ఏంటో చెప్తే ఆయనకు అనుకూలంగా చేయాలి. ఎప్పుడు చేస్తున్నాం, చేయలేకపోతున్నాం, అసలు అవి వద్దు, వాటి వలన ప్రయోజనమే లేదు. దేవుని యోచన జరిగించి దేవునికి అనుకూలంగా చేసే అనుభవం అండి. ప్రతి విషయంలో మనందరికీ భూమిని తలక్రిందులు చేసేవారు ఎక్కడికి కూడా వచ్చారనే సాక్ష్యం వస్తుందండి. భూమిని తలక్రిందులు చేసేవారు ఎక్కడ కూడా వచ్చారనే సాక్ష్యం వస్తుంది. మనం అనుకున్నాయి దేవుని దగ్గర పెట్టి ఇటు చేయని ఆయన, అటు చేయని ఆయన, ఇది చేయని ఆయన, అది చేయని ఆయన, అదే గోల అయిపోయింది. ఓరి నాయన మీ గోల ఆపండిరా, నా గోలేనండి అని ప్రభువారు పరిశుద్ధాత్మదేవుడు ఎంత అరుచుకున్నా కానీ మనకు వినపడకుండా మనం చెప్పటమే సరిపోయింది, మనం ప్లాన్లు చెప్పటం సరిపోయింది. ఇటు చేయని ఆయన, అటు చేయని ఆయన, ఇది చేయని ఆయన, అది చేయని ఆయన, ఓ బతిమలాడుతున్నాం, తెగ బతిమలాడుతున్నాం, అలిసిపోతున్నాం. అడిగి అడిగి దేవునికి ప్లాన్లు చెప్పి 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 చెమటలు పట్టిపోతున్నాయి, అలుపు చేస్తుంది. ఒక్కడు కూడా జరగబోయేటప్పుడు ఎంత ప్రార్థన చేసినా ఏం జరగట్లేదని ముఖం తేలేసుకుని ఆకాశం వైపు చూస్తున్నాం. అసలు అది వద్దే వద్దు, ఎవరి అనుభవం నేర్చుకోవద్దు. ఒకే అనుభవం, ప్రభువారి ఏం ఆలోచన చెప్తున్నాడు, అది ప్రభువారి ఆలోచన అవునా కాదని తెలుసుకుందాం, ఆయనకు అనుకూలంగా చేద్దాం. అద్భుతం అంతే. అవి ఏవన్నా కానీ, అది కష్టమా, శ్రమ, ఇరుక, ఇబ్బందా, వేదన, ఇంకేమన్నా ఏ అన్నా ఏదన్నా కానివ్వండి, సువార్త చేయటమా, ఏ ఊరు వెళ్ళమంటాడు, ఏ గృహానికి వెళ్ళమంటాడు, ఎక్కడికి వెళ్ళమంటాడు, ఎప్పుడు ప్రార్థన చేయమంటాడు, ఆయన యోచన ఏంటి, ఆయన ఆలోచన ఏంటి, ఏ విషయంలో ఆయన ఆలోచన, దేని విషయంలో ఆయన ఆలోచన, అలాగా చేస్తే ఆయనకు అనుకూలంగా చేస్తే అండి బా మీరు ప్రపంచంలో కనపడతారండి. రాసుకోండి, ప్రపంచంలో కనపడతారు. స్టడీస్లో కానీ, ఆఫీసుల్లో కానీ, పొలంలో కానీ దేవుని యోచన. స్తోత్రం. ఆ సంవత్సరం మంది ఇస్సాకు విత్తనం వేసి నూరంతల ఫలం పొందాను. ప్రభు స్తోత్రం. అలాంటి అనుభవం, అలాంటి భక్తి, అలాంటి అభిషేకం ప్రభు యేసుక్రీస్తు వారి మహిమ కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Thank you and God bless you.